సీతమ్మ గారని మహాతల్లి వచ్చిన వాళ్ళందరికీ ఆవిడే వండి అన్నం పెట్టేది.
మీరు మేము కలుద్దాం అన్నార్తుల ఆకలి తీరుద్దాం అనే నినాదంతో రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్రుల అన్నపూర్ణమ్మ పేరుగాంచిన డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో కొందరు యువకులు కలిసి కోనసీమలో ప్రారంభించిన సంస్థే కోనసీమ ఆహారనిధి. దీనికి అధ్యక్షుడిగా అంబాజీపేట మండలం సంబంధించి ఇరుసుమండ గ్రామానికి చెందిన వీరంశెట్టి సతీష్ నిర్వహిస్తుంటే వాళ్ళ మిత్రులు వీరుగట్టం, బండారు సురేష్, అయ్యప్ప, పులిశెట్టి మహేష్ అలా కొందరు యువకులు కలిసి ఈ సంస్థని ముందుకు తీసుకువెళ్తూ ఈ రోజుని ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆవిడ స్ఫూర్తితో అమలాపురం ఏరియాలోని ప్రభుత్వ ఆసుపత్రిలో హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్రీ శంకర్రావు గారి ఆధ్వర్యంలో నూట యాభై మందికి ఈ అన్నదాన కార్యక్రమం చేశారు. వీరు అలాగే కోవిడ్ కానీ ఇలాంటి అనేక సందర్భాల్లో ఏడు సంవత్సరాల్లో కేరళ వరద బాధితులతో సహా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తూ ఉన్నారు. గర్భిణీ స్త్రీలకు కానీ ఇలాంటి ఎన్నో అవా అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు కానీ రక్తదానాలు కానీ ఎన్నో చేస్తూ ఉన్నారు. వీటికి సంబంధించి పూర్తి వీడియో ఏడు సంవత్సరాలకు సంబంధించింది త్వరలో పూర్తి స్థాయిలో వీరు చేసిన కార్యక్రమాల మీద ఇంకొక వీడియో కూడా రిలీజ్ చేయబోతున్నాం. సో అంతవరకు కూడా ఈ వీడియోని చూసి ఇలాంటి కార్యక్రమాలు మీరందరూ కూడా చేపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నమస్తే అండి. మరి ఈరోజు మన అమలాపురం ఏరియా ఆసుపత్రిలో డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తి స్ఫూర్తితో కోనసీమ ఆహారనిధి ఏడవ వార్షిక సందర్భంగా ఆ ఫౌండర్ అండ్ చైర్మన్ వీరంశెట్టి వీరంశెట్టి సతీష్ గారు వాళ్ళ మిత్ర బృందం కూడా ఈరోజు మన అమలాపురం ఏరియా ఆసుపత్రిలో పేద రోగులకి అంద అందరు కూడా నూట యాభై మందికి సుమారుగా ఈరోజు భోజనాలు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇస్తున్నారు మనకి. ఈ విధంగా కోనసీమ ఆహారనిధి వాళ్ళు మొత్తం అందరూ కూడా హాస్పిటల్కే కాకుండా వాళ్ళ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మొత్తం అందరికీ ఎక్కడైతే మన జిల్లాలో పేదలు ఉన్నారో అందరికీ శ్రీమతి ఆంధ్రుల అన్నపూర్ణమ్మ డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో అందరికీ అన్నదానం చేసి, ఎందుకంటే అందరికీ అందులో ఎంతోమంది ఆకలి తీర్చే ఇటువంటి ఫౌండేషన్కి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నన్ను అభినందన తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి సేవా కార్యక్రమాలు హాస్పిటల్కే కాకుండా మొత్తం జిల్లా అంతా కూడా అందరికీ కూడా రెగ్యులర్గా వాళ్ళు సేవ చేసుకుంటూ ఇంకా మంచిగా తీసుకొని రావాలని, అందరికీ అన్న అన్నదానంతో వాళ్ళు కడుపు నింపాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం అందరికీ thank you అండి.
Namaskar. Please subscribe to Itlu Me Satish Veeramsetti. Thank you. Thank you.